లోపలన్నీ గెస్ట్ హౌస్, ఫాక్ పార్క్.
এটা दिखा है।
అందరికీ నమస్తే అండి. కుప్పం నియోజకవర్గం రామకుప్పం వద్ద ఉన్నటువంటి ననియాల దగ్గర పార్క్ రావడం జరిగింది. ఇక్కడ రెండు ఏనుగులు ఉన్నాయి. ఒకటి ఇక్కడ ఉంది. ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింది అనమాట. సిక్స్ థర్టీ అయిపోయింది కాబట్టి. ఒక పెద్ద ఏనుగు ఇక్కడ షెడ్లో ఉంది, మరొక ఏనుగు ఇక్కడ మేత తింటా ఉంది. ఇవన్నీ లోపల గెస్ట్ హౌస్ అన్నమాట. పార్క్ ప్రజెంట్ అయితే ఇప్పుడు క్లోజ్లో ఉందన్నమాట. పార్క్ వెళ్ళే దారి ఇది. లోపలంతా బాగుంటుంది పార్క్, చూడదగ్గ ముచ్చటగా.
షేర్ करते तो फॉलो నన్ను సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఇంకో ముగ్గురు షేర్ చేయి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు షేర్ చేయండి.